నంబర్ వన్ నంబర్ వన్ అంటారు. అసలైన నంబర్ వన్ గురుకాశీ యూనివర్సిటీ.
ఒక పర్సన్‌కి ఫోను చేయడం జరిగింది.
హ్మ్.
మీ ఫ్రెండ్, మీ బెస్ట్ ఫ్రెండ్.
హ్మ్.
ఫోను చేస్తే ఎక్కడో ఏదో ఒక థంబ్‌నెయిల్ ఇష్యూ వల్ల
హ్మ్.
మీ ఇద్దరికి అంటే లైక్ మీ ఇద్దరికి ఎక్స్ అని చెప్పి, లేకపోతే కొన్ని ఇదని చెప్పి చాలా ఆహ్, ఇదయ్యింది అని చెప్పి చాలా ఆ!
ఎక్సా? అర్థం కాలే.
<tsk> మీ ఇద్దరు ముందు రిలేషన్‌లో ఉండేవాళ్ళని చెప్పి అలా ఇలా అని చెప్పి థంబ్‌నెయిల్స్ ఏయడం వల్ల ఇష్యూ అయిందని చెప్పి నేను విన్నాను.
హ్మ్.
అది ఎంతవరకు నిజం? లైక్ మహేష్ బ్రో.
హే! లేదు.
హ్మ్. హ్మ్.
నాకలా అసలు అహా!
ఆ! నీ నీకు కాదు. ఆయనకి ఇబ్బందయిందంట. అది నిజమా? అది ఇది నిజమా?
నాకు తెలీదు దీని గురించి.
మిమ్మల్ని ఎవరు అడగలేదా దీని గురించి?
No idea. No, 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 no. తను నా దగ్గర ఏ రోజుకొచ్చి నా దగ్గర మాట్లాడలేదు.
అవునా? హ్మ్.
అండ్ మన ఇద్దరి మధ్య అట్లాంటిది అసలు లేవే లేవు.
ఏం లేదు. <tsk> అదే అంటున్నా. ఏం లేదు. కానీ థంబ్‌నెయిల్స్ పెట్టి అలా చేయడం వల్ల మనోడికి ఇష్యూ అయింది.
థంబ్‌నెయిల్స్ వంద పెడతారు.
మనోడికి ఇ- ఇబ్బందయిందని విన్నాను. అది నీకెప్పుడైనా షేర్ చేసుకున్నాడా?
ఓహ్! No. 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 No.
హ్మ్.
హ్మ్. హ్మ్. మేము ఆహ్, ఆ సీరియల్‌లో చేసేంత వరకు మాత్రమే అంత క్లోజ్‌గా ఉన్నాము. డైలీ కలుస్తున్నాం, మాట్లాడడం అంతే తప్ప, ఈవెన్ ఆ సీరియల్ పీరియడ్‌లో ఉన్నప్పుడు కూడా మేము ఓన్లీ సీరియల్లు అండ్ ఏదైనా షో ఉంటే మాత్రమే తప్ప ఇంకా బయట కలవడం గాన, అట్‌లీస్ట్ ఫోన్‌లో మాట్లాడ అవ అట్లాంటిది అసలు ఏమీ లేవే లేవు.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఇంకా, ఇంకా క్లోజ్ మ్యాటర్ అని షేర్ చేసుకున్న అసలు లేవే లేవు.
హ్మ్. హ్మ్.
మేబీ తనకి అది ప్రాబ్లమ్ అయ్యుంటే సీ ఇప్పుడు మనము <smacks lips> వంద చూస్తాము.
హ్మ్.
ఇన్ ఆహ్, గూగుల్ ఓపెన్ చేస్తే వంద వస్తది. ఇప్పుడు నా గురించి వంద వస్తుంది.
హ్మ్. అవునవును.
సో, నేను ప్రతి దానికి నేను హర్ట్ చేసుకొని కూర్చొని ఏసుకు అ- అలా ఏసిన వాళ్ళ పైన నేను హర్ట్ అయ్యి అవన్నీ చేసుకుంటుంటే నో మనం బ్రతుకుతున్నది సోషల్ మీడియా అనగానే సో, అవి it's common అది.
హ్మ్.
సో, నాకు మహేష్ అవన్నీ ఏం చెప్పలేదు.
It's common. పెద్ద పని. హ్మ్.
బట్ తను కూడా అంత చాలా సోషల్‌గా ఉంటాడు తను.
అవును. అవును.
అంత జ- జనరల్‌గా ఉంటాడు తను. అంత ఎందుకు ఇబ్బంది అవుతది?
అవును.
ఫస్ట్ ఆఫ్ ఆల్ ఒక సీరియల్‌లో మనం చ- పని చేస్తున్నాము అండ్ ఆ జోడీ జనాలకి చాలా బాగా ఎళ్ళిందంటే వాళ్ళే కోరుకుంటూ ఉంటారు.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఆహ్, 'ఆది భాను' అని అప్పుడు 'మనసిచ్చి చూడు' సీరియల్‌లో మనం ఫేమస్ అయ్యాము.
అవును. హ్మ్. హ్మ్.
సో, బయటకొచ్చాక కూడా చాలా మంది అడిగారు. ఎందుకు నేను కార్తీక్‌ని ఎం- ఎంగేజ్‌మెంట్ చేసుకున్నప్పుడు కూడా చాలా మంది they are not accepting.
హ్మ్. హ్మ్.
ప్రతి వీడియో కింద, ప్రతి ఫోటో కింద మీకు కార్తీక్ సెట్ కాలేదు. మహేషే సెట్టు, మహేషే సెట్టు, మహేషే సెట్.
ఆ! ఆ!
నేను నవ్వుకున్నా అంతే.
ఆ!
అంటే రియాలిటీ వేరుంటది.
ఆ! ఆ! అవును.
సో, ఇక్కడ వేరుంటది.
ఆ!
అది జనాలకు పాప చాలా దగ్గర తీసుకుంటారు కాబట్టి అలా ఆలోచిస్తారు.
హ్మ్.
బట్ థంబ్‌నెయిల్ వాళ్ళకి మీరు చెప్పక్కర్లేదు. You are also in the same media.
హ్మ్. మంచి థంబ్‌నెయిల్ ఎయండ్రా.
థంబ్‌నెయిల్‌లో ఏదో ఒకటేస్తే లోపల ఏముండదన్నట్టు.
ఆ! ఆ! ఆ!
ఓకే. ఇప్పుడు మీది లవ్ మీది లవ్వేనా?
No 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 arrange కాదది.
హ్మ్.
లవ్వు కాదు.
హ్మ్.
But he is my friend. ఎప్పుడూ ఒక సెవెన్ ఇయర్స్ ఫ్రెండ్ నాకు.
హ్మ్. హ్మ్.
బట్ లాస్ట్ ఫిబ్రవరి మా ఎంగేజ్‌మెంట్ అయిన బిఫోర్ I mean నన్ను 'బిగ్ బాస్' నుంచి బయటకొచ్చాను. బిఫోర్ నేను ఆహ్, ఫిబ్రవరి ఫోర్టీన్తే మాట్లాడాను ఆ అబ్బాయితో.
అబ్బా! సరే.
అప్పటి వరకు బట్ కాంటాక్ట్‌లో ఉన్నారు.
హ్మ్.
హాయ్, బాయ్ ఏదో మూవీకి అడిగారు నన్ను. నేను అంతగా రెస్పాండ్ అవ్వలే. ఎందుకంటే నాకు ఆ మూవీ ఫీల్డ్ కాదు నేను.
హ్మ్. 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 హ్మ్.
రెస్పాండ్ అవ్వలేదు. ద ఫస్ట్ టైమ్ మనం ఫోన్‌లో మాట్లాడింది ఆ ఫిబ్రవరి ఫోర్టీన్తే.
హ్మ్. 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 హ్మ్.
యాహ్! సో, ఫ్రెండ్ నుంచి ఆహ్, అంతే.
అలా.
నో లవ్ అసలు ఫోన్‌లో మాట్లాడుకునింది కూడా లేదు మేము.
నీకు లవ్ లైఫే లేదా?
<chuckles> ఎందుకు శివ్?
అవునా? లవ్ లైఫ్ ఉంది.
మనం మనిషిగా పుట్టామంటే ప్రతి ఒక్కరికి లవ్ అనేది ఒక ఒక అదుంటుంది.
ఒక హ్మ్.
అది లేకపోతే మనుషులుగా అది ఉండలేము.
ఏ మిస్టేక్స్ వల్ల బ్రేక్ అయితది యాక్చువల్‌గా? ఎవరి ప్రాబ్లమ్ వల్ల బ్రేక్ అయితది?
హానెస్ట్‌గా ఉండడం బ్రేక్ అది. హానెస్ట్‌గా ఉండడమే మెయిన్ తప్పయిపోతది.
అంత్
అబ్బాయిలుగైనా, అమ్మాయిలుగైనా హానెస్ట్‌గా ఉండకూడదు.
ఆ!
ఎక్కువ లవ్ చూపించకూడదు.
హ్మ్. ఆహా! కొత్త పాయింట్స్ ఇవి. ఆ!
ఆఫ్‌కోర్స్ ఆహ్, ఇప్పుడు ఎక్కువ మనం లవ్ చూపించి ఎక్కువ హానెస్ట్‌గా ఉంటే ఏమైపోను వాళ్ళకది చాలా మమ్మల్ని చాలా ఈజీగా తీసుకుంటారు.
హ్మ్.
ఏ నడుస్తదిలే.
మా బాధ ఉంటదిలే అనా?
ఆ! అలా అయిపోతాము.
ఆహా!
అదే మేబీ. ఏ బట్ నా విచారంలో మేబీ నా బ్యాక్‌గ్రౌండ్ నాకు పేరెంట్స్ లేకపోవడమే నాకొక
అదెలా? అది మంచిగా ఉంటది.
యాహ్!
మంచిగా తీసుకుంటారు కదా ఇంకా.
అందరూ అలాగుండరు కదా!
హ్మ్.
నేను ఫస్ట్ నమ్మే ముందు కూడా అలాగనే నమ్మా. బట్ వెళ్తూ, వెళ్తూ, వెళ్తూ <smacks lips> అది వేరే రకాలుగా ఎళ్ళింది. సో, అండ్ నేను పాప తీసుకున్నాను.
హ్మ్.
అది కూడా అయ్యో! ఈ అమ్మాయిది ఓన్ పాపనే.
ఆ! ఓన్ పాప.
అహా! నాదే నా నా నేనే అబద్ధం చెప్ సీ హా!
చనిపోలేదని గూడా అంటున్నారు.
నాకది చాలా బాధగా ఉండింది శివ గారు. అది ఇప్పుడు వరకు మాకు ఎవరిని అడగలేదు.
హ్మ్.
నేను 'బిగ్ బాస్' లోపల ఆహ్, 'బిగ్ బాస్' బ హో వెళ్ళక ముందు అంతా బానే ఉండే.
హ్మ్.
'బిగ్ బాస్' బయట వచ్చగానే కొంతమందితో నేను చాలా ఆహ్, ఆహ్, అంటే వేరియేషన్ చూసా నేను.
హ్మ్.
నా దగ్గర పర్సన్ ఇంకెవరో కాదు.
హ్మ్.
మన క్లోజ్ సర్కిల్‌లోనే చూసా కొన్ని కొన్ని తెలిసింది.
హ్మ్.
నేను ఇప్పుడు ఉన్నది ఉన్నట్టు పోర్ట్రే చేసి ఆహ్, ఆ అబద్ధాన్ని నేను ఎన్ని రోజులు నేను మెయింటైన్ చేయగలను?
హ్మ్. అవును.
వన్ డే అది బ్రేక్ అవుతది.
హ్మ్.
ఏదో ఒక రకాలుగా బ్రేక్ అవుతది. ఎన్ని రోజుల వరకు మనం మెయింటైన్ చేయలేమది.
హ్మ్.
సో, why should I అవన్నీ టేక్ తీసుకొని.
హ్మ్. హ్మ్.
సో, నాకు నా క్లోజ్ ఫ్రెండ్సే అది చెప్ హ్మ్.
మాట్లాడావు.
అట్లాంటిది ఆ! ఫెల్ట్ రియల్లీ సో సాడ్ అన్నమాట.
హ్మ్.
నాకు ఇప్పుడు నాదే పాప అయ్యుంటే నేను ఆ పాపని అడాప్ట్ చేసుకున్నాను అని నేను దాన్ని ఆహ్, ఇంకొక చోట పెట్టి నేను దాన్ని నేను చూసుకుంటున్నాను. నాకెందుకది? నేనొక అమ్మాయి. నా పొట్టలో పుడితే నేనే నేనే అది చూసుకుంటా.
హ్మ్. హ్మ్.
ఏంటి బయట జనాలకి చెప్పలేమా? పుట్టించుకున్న వాళ్ళు జ బయస బయట జనాలకి మనం చెప్పుకోలేనంత అంత చీప్ అని కాదు కదా!
హ్మ్. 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 హ్మ్.
వై అనేది. ఇంకా ఏంటి మనం సర్టిఫికేట్స్ ఇవ్వాలా?
హ్మ్.
నో రైట్. నేను చాలా హర్టింగ్‌గా అనిపించింది. తర్వాత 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 ఏమైపోయిందంటే ఇప్పుడు మనకి చెప్పే పర్సను ఫస్ట్ వాళ్ళు కరెక్ట్‌గా ఉండాలి.
హ్మ్.
వాళ్ళలో వంద తూతులున్నాయి. రంధ్రాలు చాలా ఉన్నాయి.
హ్మ్.
సో, అది ఫస్ట్ కంప్లీట్ చేసుకొని పక్కనున్న వాళ్ళని నీ దోసలో తూతుంది చూడు అని చెప్పాలి.
హ్మ్.
సో, అప్పుడు తలుచుకున్నా. అరే! నువ్వే కరెక్ట్‌గా లేదురా! అయినా నువ్వు నా గురించి ఏం మాట్లాడతావు?
హ్మ్. హ్మ్. హ్మ్.
నువ్వే వంద అబద్ధం చెప్తావు. నా కళ్ళారా చూసిన కొన్ని పర్సన్స్ వాళ్ళ పర్సనల్ లైఫ్ అంతా నాకు తెలుసు.
హ్మ్.
పిన్ టు పిన్ తెలుసు.
హ్మ్.
ఇప్పుడు ఈరోజు చాలా పతివ్రతలాగా అబ్బాయిలకి ఏ వర్డ్ వర్డ్ వాడాలో నాకు తెలియట్లేదు.
హ్మ్. ఆ! ఆ! ఆ!
మేబీ ఈ వర్డ్‌నే హా!
ఎవరికైనా ప్రతివ్రత. ఎవరు?
సో, చాలా అలా బిహేవ్ చేస్తున్నారు.
హ్మ్. అబ్బాయే. ఆ! అబ్బాయని క్లారిటీ ఉంది.
అబ్బాయి, అమ్మాయి ఇద్దరు.
ఇద్దరు. హుహు.
అమ్మాయిలకి అమ్మాయిలే శత్రువులు తెలుసా?
హ్మ్.
అమ్మాయిల నుంచే ఫస్ట్ శత్రుత్వం స్టార్ట్ అవుతదంట.
హ్మ్.
సో, ఇవన్నీ ఫేస్ చేసిన తర్వాత ఓకే. చలో వీళ్ళెవ్వరు రారు.
హ్మ్.
మనది కష్ట అన్నప్పుడు ఎవరు రారు. ఎవ్వరు రారు.
హ్మ్.
ఫ్యామిలీ మెంబర్సే రారు, మమ్మల్ని రోడ్‌లో నించోబెట్టారు. ఇంకా వీళ్ళు ఎవరు ఎందుకొస్తారు?
హ్మ్. హ్మ్.
సో that అట్లాంటి వాళ్ళకి నేను పట్టించుకోను.
హ్మ్.
సో, అండ్ చనిపోయింది కూడా అబద్ధం అన్నారు కదా! అక్కడ I felt చాలా డౌన్ అయిపోయాను నేను.
హ్మ్. అది అన్నీ తెలుసు నీకు.
యాహ్!
ప్రతి ఒక్కటి తెలుసు.
ఎందుకు తెలీదు. <chuckles> అన్నీ తెలుసు.
<chuckles> హ్మ్.
బట్ సీ
రియాక్ట్ అవ్వవు.
రియాక్ట్ అవుతూ వెళ్తుంటే అది ప్రొలాంగ్ అయిపోతుంది. ఇప్పుడు మనము అందరికీ ఆహ్, క్లారిటీ ఇచ్చుకొని కూర్చోలేము. ఫస్ట్ ఆ క్లారిటీ ఇవ్వాలంటే అవతల పర్సన్ అడిగేవాళ్ళు వాళ్ళు కరెక్ట్‌గా ఉంటే మనం క్లారిటీ ఇవ్వడంలో ఒక అర్థం ఉంటుంది.
హ్మ్. హ్మ్. హ్మ్.
సో, వాళ్ళే కరెక్ట్‌గా లేదు. ఫస్ట్ వాళ్ళని చూసుకోవాలి. తర్వాత ఇలా వేలెత్తి చూపిస్తే కదా!
హ్మ్. హ్మ్. ఫోర్ ఫింగర్స్ మన వైపు, వన్ ఫింగర్ అదా?
యాహ్! ఆ!
ఆ! అదే.
సో that న పట్టించుకోను నేను.
అదే. హ్మ్.
అండ్ శివ నాకు ఇంకొకటి బాధేసిందంటే కీర్తికి అసలు యాక్సిడెంటే కాలేదు అన్నారు.
అవును. అవును.
సో, మీ ఆహ్, ఆహ్, ఇప్పుడు మీరు తీసుకున్న ఇంటర్వ్యూ చాలా మందికెళ్తది కదా!
హ్మ్.
మీరు ఏమనుకోకపోతే కెమెరాని కొంచెం ఇక్కడ జూమ్ చేయొచ్చా?
హ్మ్. చేయొచ్చు.
ఆ!
అది రాడ్డా అది?
ఆ! మీకిలా టచ్ చేస్తే కూడా తెలుస్తుంది.
అవునవునవును.
See here this.
అవునవును. అవునవును. ఆ! చె అవును.
ఆ! ఇక్కడి నుంచి ఇక్కడికి నాకు రాడ్ ఉన్నాయి.
ఆ!
అండ్ దీన్ని కూడా తనకి యాక్సిడెంటే కాలేదు.
హ్మ్.
యాక్సిడెంటే కాలేదు. అమ్మాయికి ఏం కాలేదు.
హ్మ్.
తను ఆరాంసే ఉంది.
హ్మ్.
తనకి పిల్లలు పుట్టుతారు.
హ్మ్.
నే హౌ అనేది థర్డ్ పర్సన్ మాట్లాడడం వేరు.
హ్మ్.
మన దగ్గర నుంచి చూసే వ్యక్తులు మాట్లాడడం వేరు. నాకు చాలా బాధేసింది ఈ మ్యాటర్‌లో.
హ్మ్.
నేనిప్పుడు డాన్స్ రియాలిటీ షో ఎందుకు నాకు ఆహ్, నాకు ఫస్ట్ వస్తది అవకాశం వస్తే.
హ్మ్. హ్మ్. హ్మ్.
నేనెందుకు చేయట్లేదు అంటే because of this reason only.
హ్మ్. ఇది ఇప్పటికి ఇబ్బంది పెడతదా?
Of course నేను ఎక్కువ సేపు నించోలేను.
హ్మ్.
ఆహ్, చాలా సేపు ఒక వన్ అవర్, టూ అవర్స్ పైన నించుంటే ఇంత ఇంత లావుగా అయిపోద్ది.
అయ్యో! హ్మ్.
కంప్లీట్ ఇక్కడ లాక్ ఉంది కదా! ఈ సిస్టమ్ ఫుల్ లాక్ అయిపోయి అండ్ నాకు స్పైనల్ కార్డ్ ఒకటి లేదు. స్ప్రింగ్ ఉంది.
ఎన్ అది యాక్సిడెంట్ వల్ల.
అహా! యాక్సిడెంట్ వల్లనే. సో, ఎక్కువ సడెన్‌లీ ఇలా ఇలా ఒంగుంటానా, ఇలా నించోలేను. సెట్ చేసుకోవాలి నేను. ఆ స్ప్రింగ్ సెట్ చేసుకొని ఇలా అది ఇప్పుడు స్ప్రింగ్ తెలుసు కదా!
హ్మ్. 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 హ్మ్.
ఇలా కదులుతూ ఉంటాయి కదా!
అవును.
స సడెన్‌లీ ఏస్తే మళ్ళీ మొత్తం ఫుల్ స్పైనల్ కార్డ్‌కి ఇక్కడి నుంచి ఇక్కడ పెయిన్ వస్తుంది నాకు.
హ్మ్.
సో, ఇంత స్ట్రగల్ ఉన్న వ్యక్తులు వాళ్ళకి ఏం తెలియకుండా దగ్గర చూసారు కదా! వాళ్ళెలా మాట్లాడగలుగుతారు?
హ్మ్.
చాలా బాధగా ఉంటుంది ఆ మ్యాటర్‌లో.
హ్మ్.
మన దగ్గర పర్సన్ మరి. చాలా దూరం కాదు. సో, వాళ్ళకి ఏం చెప్తాము? ఇ ఇది అట్‌లీస్ట్ వాళ్ళకి తెలిస్తే నాకు అట్‌లీస్ట్ వాళ్ళ మైండ్‌లో లేదురా నేను ఇప్పటికైనా నేను సరిదిద్దుకోవాలి.
అవును. అవును. హ్మ్.
అబద్ధం ఒకరి గురించి ఫుల్ కంప్లీట్‌గా తెలుసుకోకుండా మాట్లాడకూడదు.
హ్మ్.